గుడి ఇప్పుడు బిజినెస్ అయింది. దేవుడిపై రాజమౌళి కామెంట్స్ రచ్చ. ఓల్డ్ వీడియో బయటపడడంతో పెద్ద వివాదం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు టాలీవుడ్లోనే కాదు, సోషల్ మీడియా అంతా మాట్లాడుకునే ఒక విషయంలోకి మనం వచ్చేసాం. దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి చేసిన కొన్ని కామెంట్లు పెద్ద దుమారమే రేపుతున్నాయి. ఇది కేవలం కొత్త వివాదం కాదు, ఇప్పటికీ పాత వీడియోలు కూడా బయటకు తీయడం వల్ల విషయం మరింత రచ్చగా మారింది. అయితే రాజమౌళి ఏం చెప్పారు? హిందుత్వ సంస్థలు ఎందుకు ఆగ్రహంగా ఉన్నాయి? ఓల్డ్ వీడియోలో ఆయన నిజంగా ఏం చెప్పారు? ఇది వారణాసి మూవీపై ప్రభావం పడుతుందా? చివరి వరకు చూడండి, మొత్తం విషయాన్ని క్లియర్గా చెప్తాను. రాజమౌళి కొత్త కామెంట్ వివాదానికి మొదటి మంట వారణాసి మూవీ ఈవెంట్లో ట్రైలర్ ప్రదర్శనలో టెక్నికల్ ఇష్యూ వచ్చింది. అదే సమయంలో రాజమౌళి కొంచెం ఆగ్రహంతో ఇలా అన్నారు: నాన్న హనుమంతుని నమ్ముతాడు, భార్య కూడా దేవుడిని నమ్ముతుంది, దేవుడు మనల్ని నడిపిస్తాడంటారు, ఇదేనా నడిపించేది? ఇది చెప్పిన వీడియో వైరల్ అయింది. కొంతమంది దీన్ని దేవుడిపై వ్యంగ్యంగా తీసుకున్నారు. హిందుత్వ గ్రూపులు వెంటనే రియాక్ట్ అయ్యాయి. రాజమౌళిపై కేసులు, బీజేపీ నాయకుల నుంచి వార్నింగ్స్, దేవుడిపై సినిమాలు చేసి దేవుడిని అవమానిస్తావా అన్న విమర్శలు, వివాదం ఒక్కసారిగా జ్వాలల మాదిరిగా పెరిగిపోయింది. ఇప్పుడు ఇదే హాట్ టాపిక్. రాజమౌళి నాస్తి కూడా అంతేకాదు, ఈ కామెంట్స్ బయటకు రావడంతో నెటిజన్లు ఆయన పాత వీడియోలను కూడా బయటకు లాగేశారు. వాటిలో ముఖ్యంగా వైరల్ అవుతోంది A B N R K interview, open heart with R K, Rajamouli world video. గుడి ఇప్పుడు పెద్ద బిజినెస్. ఆ వీడియోలో రాజమౌళి స్పష్టంగా చెప్పినవి: నేను దేవుణ్ణి నమ్మను, కానీ గుడికి వెళ్తాను ప్రశాంతంగా ఉండడానికి. మా అమ్మ నాన్న దేవుణ్ణి బాగా నమ్ముతారు, అమ్మ చెప్పినా చేస్తాను. బాబుని మంత్రాలయానికి తీసుకెళ్ళమని అమ్మ ఒకసారి చెప్పింది, వెళ్ళాను. హిందూ ధర్మంలో నాలుగు యోగాలు ఉన్నాయి: కర్మ, భక్తి, రాజ, జ్ఞాన యోగాలు. ఇందులో భక్తి యోగంలోనే దేవుడున్నాడు. అయితే అత్యధికంగా వైరల్ అయింది ఒక్క లైన్: గుడులు ఇప్పుడు పెద్ద బిజినెస్ అయ్యాయి. ఇది క్విట్ చేయడం, మేం చేయడం, రీపోస్ట్ చేయడం ఇప్పుడు నెట్టింట ఫుల్ స్పీడ్లో జరుగుతోంది. రాజమౌళి చెప్పిన పాయింట్లు, కొబ్బరి కొట్టడానికి కూడా డబ్బు, ఇలా అన్నీ కమర్షియల్ అయ్యాయి. అందుకే భక్తి తగ్గిపోతోంది. నెమ్మదిగా ఎవరు లేని టైంలో గుడిలో కూర్చుంటే చాలా శాంతి ఉంటుంది. ఈ మాటలు కొంతమంది నెట్జన్లు ఇలా చూపిస్తున్నారు: రాజమౌళి దేవుడిపై వ్యాఖ్యానించాడు, గుడులు బిజినెస్ అంటూ హిందూ ధర్మాన్ని అవమానించాడు అనే కోణంలో పెద్ద చర్చ జరుగుతోంది. హిందుత్వ గ్రూపుల ఆగ్రహం, రాజమౌళిపై కేసులు, వానరసేన, మరికొన్ని రైట్ వింగ్ సంస్థలు ఇవి రాజమౌళిపై పబ్లిక్గా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. కేసులు కూడా ఫైల్ చేశారు. ట్రెండింగ్ హ్యాష్ ట్యాగ్స్ ఇలా సోషల్ మీడియాలో హాట్ టాపిక్. వారణాసిపై ఎలాంటి ప్రభావం పడుతుంది? వారణాసి మహేష్ బాబు కెరీర్లోనే కాకుండా భారత సినిమా చరిత్రలోనే పెద్ద ప్రాజెక్ట్. రామాయణంలోని ఒక కథ ఆధారంగా టైం ట్రావెల్ కాన్సెప్ట్, నాలుగు కాలాల్లో చూపే కథ, బడ్జెట్ పన్నెండు వందల కోట్లు. ప్రియాంక చోప్రా కీలక పాత్ర, పృథ్వీరాజ్ సుకుమారన్ నెగిటివ్ రోల్. ఈ వివాదం సినిమా మీద ప్రభావం చూపుతుందా? ఇండస్ట్రీ టాక్ ఏమంటుందంటే, ఇంకా చిత్రానికి రెండేళ్లు టైం ఉంది, జనం మర్చిపోతారు. అంటే వివాదం తాత్కాలికమే అయ్యే అవకాశం ఉంది. అసలు రాజమౌళి ఉద్దేశం ఏమిటి? రాజమౌళి ఎన్నోసార్లు చెప్పిన విషయం, నేను కర్మయోగాన్ని నమ్ముతాను, మన పని మనం చేస్తే చాలు, దేవుడు ఉందో లేడో అది మా వ్యక్తిగత విషయం, గుడి అనుభవం ప్రశాంతం, కానీ కమర్షియలైజేషన్ తప్పు. అంటే ఆయన స్టేట్మెంట్స్ స్పిరిచువల్ కోణంలో ఉంటాయి, పొలిటికల్గా కాదు. కానీ సోషల్ మీడియా యుగంలో ఏ చిన్న మాట కూడా విరూపంగా మారిపోతోంది. మీ అభిప్రాయం ఏమిటి ఫ్రెండ్స్? రాజమౌళి మాటలు నిజంగా తప్పేనా, లేక ఆయన చెప్పిన దాంట్లో రియాలిటీ ఉందా? గుడుల్లో కమర్షియలైజేషన్ పెరిగిందని మీరు కూడా అనుకుంటున్నారా, లేదా ఇది అన్నెసరీ కాంట్రవర్సీ అనుకుంటున్నారా? మీ కామెంట్ తప్పకుండా టైప్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.